Welcome to Janam Mata. నేను మీ చంద్ర. అందరూ రిజల్ట్స్ ఎప్పుడు అంటే నాలుగో తేదీ అంటున్నారు. మరి నాలుగో తేదీ ఏ సమయానికి రిజల్ట్స్ వస్తాయంటే ఎవరు చెప్పలేకపోతున్నారు. అయితే ఈ రోజు ఒక వార్త బాగా వైరల్ అవుతుంది. అదేంటంటే నాలుగో తేదీ మధ్యాహ్నం రెండు గంటలకు ఖచ్చితంగా రిజల్ట్స్ వెలువడనున్నాయని తెలుస్తుంది. అయితే రెండు గంటలకి ఎన్ని నియోజకవర్గాల రిజల్ట్స్ వెలువడనున్నాయో ఒకసారి మనం లెక్కేసుకుందాం. అయితే ఆ మధ్యాహ్నం రెండు గంటలకే నూట పదకొండు అసెంబ్లీ నియోజకవర్గాలు, అంటే ఏపీలో మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఓవరాల్ గా నూట పదకొండు నియోజకవర్గాల ఫలితాలు మధ్యాహ్నం రెండు గంటలకు ఖచ్చితంగా వెలువడనున్నాయని మనకు తెలుస్తుంది. అయితే మిగిలిన నియోజకవర్గాలు అయితే రౌండ్లను బట్టి ఉంటుంది. అయితే ఇరవై రౌండ్ల వరకు ఉన్న నియోజకవర్గాలు మొన్న ఏపీలో నూట పదకొండు నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో నూట పదకొండు నియోజకవర్గాలు మధ్యాహ్నం రెండు గంటలకు ఖచ్చితంగా వెలువడనున్నాయి. అయితే ఒకసారి మనం చూసుకున్నట్లయితే ఆ ఫలితాలు వెల్లడి నూట పదకొండు నియోజకవర్గాలు ఇరవై లోపు రౌండ్లు, అరవై ఒక్క నియోజకవర్గాల్లో ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు రౌండ్లు ఉన్నాయంట. ఏదైతే అరవై ఒక్క నియోజకవర్గాలు ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు రౌండ్లు ఉన్నాయో, అరవై ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు రౌండ్లు ఉన్న నియోజకవర్గ ఫలితాలు ఇంకా కొద్దిగా లేట్ అవుతుంది. అదేవిధంగా మూడు నియోజకవర్గాలు ఇరవై ఐదు రౌండ్లకు మించి ఓట్లు లెక్కింపు చేయాల్సి ఉంటుంది. ఒక మూడు నియోజకవర్గాల్లో మాత్రం ఇరవై ఐదు రౌండ్లకు మించి ఓట్ల లెక్కింపు చేయాల్సి ఉంటుంది. అయితే ఇప్పటికే దాదాపు ఆ సీఎం అభ్యర్థి ఎవరన్నది పూర్తిగా తెలిసిపోతుంది. అయితే కూటమి అభ్యర్థి లేదంటే వైఎస్ఆర్సీపీ తరఫున జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ రెండోసారి ముఖ్యమంత్రి కాబోతున్నాడా లేదంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాబోతున్నాడా అన్నది మధ్యాహ్నం రెండు గంటలు క్లియర్ కట్ ఒక అంచనాకు వస్తుంది ఏపీ ప్రజలందరూ. ఎందుకంటే నూట పదకొండు నియోజకవర్గాల ఫలితాలంటే ఖచ్చితంగా అంచనాకు వచ్చే అవకాశం ఉంది. ఇందులో కూడా ఒక తిరకాసు ఉంది. నూట పదకొండు నియోజకవర్గాల్లో చెరో యాభై ఐదు గెలిచారనుకో, అప్పుడు మళ్ళా మిగిలిన నియోజకవర్గాల పైన అందరూ ఆసక్తిగా ఎదురు చూడాల్సి వస్తుంది, ఉత్కంఠభరితంగా ఉంటాయి. అయితే సాయంత్రం వరకు ఉత్కంఠభరితంగా ఉంటాయా లేదంటే మధ్యాహ్నం రెండు గంటలకి ఆ ఫలితాలు తేలిపోతున్నాయా అంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన విధంగా అయితే నూట యాభై ఒక్క నియోజకవర్గాల కంటే ఎక్కువగా వైఎస్ఆర్సీపీ గెలవబోతుందంటే దాదాపు నూట పదకొండు నియోజకవర్గాల్లో వందకు పైగా రెండు గంటలకు మధ్యాహ్నం రెండు గంటల లోపే గెలిచే అవకాశం ఉన్నది. అయితే ఇక్కడ రాత్రి తొమ్మిది గంటల్లోగా అన్ని నియోజకవర్గాల ఫలితాలు ప్రకటన. అయితే ఓవరాల్ గా రాత్రి తొమ్మిది గంటల్లోగా అన్ని నియోజకవర్గాల ఫలితాలు ప్రకటన రానున్నది. సీనియర్ డిప్యూటీ ఎన్నికల కమిషనర్ నితీష్ వ్యాస్ కు ఏపీ సీఈఓ మీనా వెల్లడి. అయితే సీనియర్ డిప్యూటీ ఎన్నికల కమిషన్ కి నితీష్ వ్యాస్ కు ఏపీ సీఈఓ మీనా వెల్లడించారంట. అంటే ఓట్ల లెక్కింపు ఎలా ఉండబోతుంది, ఏం కథ, ఎన్ని నియోజకవర్గాలు ఉన్నాయి, అక్కడ ఎన్ని రౌండ్లు ఉన్నాయి, ఏ నియోజకవర్గంలో ఎన్ని రౌండ్లు ఉన్నాయి, మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎన్ని ఏ రౌ ఏ నియోజకవర్గంలో ఎన్ని రౌండ్లు ఉన్నాయి, ఇరవై ఇరవై రౌండ్ల లోపు ఉన్న నియోజకవర్గాలు నూట పదకొండు, అంతకు మించి ఉన్న నియోజకవర్గాలు దాదాపు అరవై నాలుగు ఉన్నాయి. అరవై నాలుగులో అరవై ఒక్క నియోజకవర్గాలు ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు రౌండ్లు ఉంటే మూడు నియోజకవర్గాలు ఇరవై ఐదు రౌండ్లు ఉన్నాయని చెప్పారు. అయితే ఆ జాప్యం లేకుండా లెక్కింపు జరగాలి, ఫలితాలు ఖచ్చితంగా ఉండాలని చెప్పేసి కూడా ఆదేశాలు జారీ చేశారు. మరి ఏదేమైనప్పటికీ ఓట్ల లెక్కింపు అభ్యర్థ అభ్యర్థులు ఏజెంట్లకు అవగాహన కల్పించండి. అయితే ఇప్పటికే ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో ఏజెంట్లు ఉన్నారో అంటే పార్టీ నిర్ణయిస్తుంది ఏజెంట్లు. ఇప్పుడు ప్రధానంగా వైఎస్ఆర్సీపీ, టీడీపీ, జనసేన, బీజేపీ కుటుంబం మధ్య పోటా పోటీ ఉంది కాబట్టి ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ ఏజెంట్లకు, వైఎస్ఆర్సీపీ అభ్యర్థులకు, అదేవిధంగా టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఆ అభ్యర్థులకు, కూటమి ఎమ్మెల్యేలకు లేదంటే కూట ఎమ్మెల్యే అభ్యర్థులకు, సారీ కూటమి ఏజెంట్లకు వీళ్ళందరికీ కూడా ఒక అవగాహన కల్పించండి అని చెప్పేసి ఆ వెల్లడించారు. గుర్తింపు కార్డులు ఉన్న వారిని లెక్కింపు కేంద్రాల్లోకి అనుమతించాలి రాష్ట్ర అధికారులకు నితీష్ దాస్ ఆదేశం. ఏదైతే రాష్ట్రంలో ఎన్నికల ముగిశాయో ఈ నేపథ్యంలో ఖచ్చితంగా రాష్ట్రంలో ఓవరాల్ గా చూసుకున్నట్లయితే నూట నూట పదకొండు నియోజకవర్గాలు మధ్యాహ్నం రెండు గంటల లోపే రానున్నాయి. దీని గురించి అందరూ చర్చించుకుంటున్నారు. ఇప్పుడు మధ్యాహ్నం రెండు గంటలు ఖచ్చితంగా ఏపీలో ఫలితాలు తేలిపోతున్నాయని చెప్పేసి ఆ తెలుసుకుంటున్నారు. అయితే నూట నియోజకవర్గ నూట పదకొండు నియో అసెంబ్లీ నియోజకవర్గాల్లో మధ్యాహ్నం రెండు గంటలకే ఫలితాలు వెలువడున్న నేపథ్యంలో ఖచ్చితంగా అందరూ కూడా ఖచ్చితంగా దీని గురించి పెద్ద ఎత్తున అయితే మధ్యాహ్నం రెండు గంటలకే సీఎం అభ్యర్థి ఎవరని తేలిపోతుందే, లేదంటే సాయంత్రం ఐదు ఆరు వరకు వేచి చూడాల్సి ఉంటుంది. అయితే ఓవరాల్ గా అయితే రాత్రి తొమ్మిది గంటలకైతే పూర్తి తతంగం అయితే పూర్తి అయిపోతుంది. జూన్ నాలుగో తేదీ ఖచ్చితంగా గెలువబోయేది వైఎస్ఆర్సీపీ అని వైసీపీ వాళ్ళు చెప్తుంటే, లేదు ఖచ్చితంగా గెలిపోయేది కూటమి అభ్యర్థులు చెప్తున్నారు. దీనికి తగ్గట్టు ఎవరికి వాళ్ళు విశ్లేషణలు, ఎవరికి వాళ్ళే లెక్కలు చేస్తున్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమం ఇది మహిళా ఓటర్లు ఇవన్నీ వైసీపీకి అనుకూలంగా పడ్డాయి, వైసీపీకి పెద్ద ఎత్తున పడుతున్నాయని చెప్పేసి దాని అందులో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ధీమా వ్యక్తం చేశారు నూట యాభై ఒక్క సీట్లు. కానీ టీడీపీ, జనసేన, బీజేపీ వాళ్ళేమో సైలెంట్ గా ఉన్నారు. పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఇన్ని సీట్లు వస్తాయని కానీ లేదంటే మనం అధికారంలోకి వస్తున్నాం అని కానీ ఎక్కడ కానీ ఇప్పటి వరకు వెల్లడించలేదు. వాళ్ళకి సంబంధించిన వార్తాపత్రికలు, వాళ్ళకి సంబంధించిన టీవీ ఛానళ్ళు అయితే గట్టిగానే చెప్తున్నారు. అయినప్పటికీ ఆ పార్టీ అధినేతలు ఎవరు కలిసి కలిసి ఆ ఉమ్మడిగా మీటింగ్ పెట్టి ఖచ్చితంగా అధికారంలోకి వస్తున్నామని చెప్పిన దాఖలాలు కనీసం ఆ టీడీపీ ఐటీడీపీకి సంబంధించిన ఆ ఒక టీం ఉంది. ఐటీడీపీ వాళ్ళకు కూడా కలిసి చంద్రబాబు నాయుడు గారిని గారి లేదంటే యువ నాయకుడు నారా లోకేష్ గారిని కలిసి వాళ్ళకు కంగ్రాచులేషన్స్, మనం గెలవబోతున్నాం, ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పిన దాఖలాలు లేవు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఖచ్చితంగా గెలిచేస్తున్నామని చెప్పేసి నూట యాభై ఒక్క సీట్లకి మించి గెలుస్తున్నాం, ప్రపంచం మొత్తం మన వైపు చూస్తుంది, ఆ దేశాధినేతలు అందరూ మనకి తెలియజేస్తున్నారు అంటున్నారు. అయితే ఇప్పటికే ఒక రూమర్ అయితే నడుస్తుంది. ఆ రూమర్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు గెలిచేశారు ఖచ్చితంగా, అందుకే టీడీపీ జనసేన వాళ్ళు సైలెంట్ అయినారు, బీజేపీ వాళ్ళు అయితే జగన్మోహన్ రెడ్డి గారు అవసరం ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పటికే కంగ్రాట్స్ చెప్పారని చెప్పేసి పెద్ద ఎత్తున ఆ చర్చలు జరుగుతున్నాయి. మరి ఏదేమైనప్పటికీ ఆ మధ్యాహ్నం రెండు గంటలకి నూట పదకొండు నియోజకవర్గాలు వెలువడున్నాయి. మరి ఈ నూట పదకొండు నియోజకవర్గాల్లో మరి ఎన్ని సీట్లు వైసీపీకి, ఎన్ని సీట్లు టీడీపీకి వస్తా అన్నది కూడా ప్రశ్నార్థకం. ఇక్కడ పోటాపోటీగా చెరో యాభై వస్తే కనుక సాయంత్రం వరకు వేచి ఉండాలి, లేదు నూట పదకొండు నియోజకవర్గాల్లో మెజార్టీ సీట్లు కనుక అంటే ఒక డెబ్బై ఎనభై సీట్లు కనుక ఒక పార్టీ గెలుచుకుంటే ఆ పార్టీని అధికారంలోకి రానున్నది. మరి మధ్యాహ్నం రెండు గంటల లోపు ఫలితాలు వెలువడనున్నాయి, సాయంత్రం ఆరు గంటల వరకు వేచి చూడాలన్నది మీ కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా సీఎంగా ఎవరు గెలవబోతున్నారు అన్నది కూడా మీ కామెంట్ రూపంలో తెలియజేయండి.